పహల్గాం ఘటనపై మళ్లీ నోరు పారేసుకున్న పాకిస్తాన్ ప్రధాని. పహల్గాం ఉగ్రదాడి ఘటన దురదృష్టకరం అంటూనే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మళ్లీ నోరు పారేసుకున్నారు. 1971 యుద్ధం నాటి ఓటమికి తాము ప్రతీకారం తీర్చుకున్నామంటూ అసంబద్ధ వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవల నెలకొన్న యుద్ధ వాతావరణం ప్రమాద మలుపు తీసుకుని ఉండేదన్నారు. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ముజఫరాబాద్లో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం చెక్లను అందజేశారు. పహల్గాం ఘటన దురదృష్టకరం, ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఏ క్షణంలో అయినా తీవ్ర రూపం దాల్చే పరిస్థితులు కనిపించాయని వ్యాఖ్యానించారు. ఉగ్రదాడి ఘటనపై నిష్పాక్షికంగా దర్యాప్తు జరపాలని కోరినా భారత్ దాన్ని తిరస్కరించిందన్నారు. పహల్గాం ఘటనపై అంతర్జాతీయ స్థాయి దర్యాప్తునకు తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి వ్యతిరేకంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీర్చుకున్న విషయం తెలిసిందే. మే 7న పాక్లోని పీఓకేలోని ఉగ్రమూక స్థావరాలను, ఉగ్ర లక్ష్యాలను పూర్తిగా నిర్వీర్యం చేసిన భారత్ అనంతరం మే 8 నుంచి 3 రోజుల పాటు సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడుతూ పదే పదే కవ్వింపు చర్యలకు దిగడంతో భారత్ సైన్యం ధీటుగా బదులిచ్చింది. భారత సైన్యం దాడిలో తీవ్రంగా నష్టపోయిన పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ ఒప్పందానికి కాలబేరానికి వచ్చింది. దీంతో కాలబేరానికి రావడంతో పరిస్థితి కాస్త సద్దుమణిగి కాల్పుల విరమణ కొనసాగుతుంది. కానీ దీనిపై పాకిస్తాన్తో చర్చించడానికి ఏమీ లేదని, పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ను భారత్కు అప్పగించే దానిపైన చర్చ ఉంటుందనేసి, అది ఏ విధంగా అప్పగించాలని దానిపై చర్చ మాత్రమే ఉంటుందని, చర్చల్లోని అంశాలను కూడా భారతే నిర్దేశిస్తుందనేసి ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. అంతేకాకుండా నిన్న జరిగిన అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పునఃప్రారంభంలో ప్రధాని మోడీ భారత సైన్యం పాకిస్తాన్ మోకాళ్ళ మీద కూర్చోబెట్టిందనేసి సంచలనమైన వ్యాఖ్యలు నరేంద్ర మోడీ చేశారు. అంతేకాకుండా పాకిస్తాన్కు వెళ్లాల్సిన, పాకిస్తాన్ ఇదివరకు అసంబద్ధంగా వాడుకున్న భారత నీటిని ఇక నుంచి ప్రతి చుక్కను, ప్రతి నీటి బొట్టును భారత్లోనే వినియోగిస్తామని, అందుకు అవసరమైన ప్రాజెక్టులను, కాలువలను నిర్మిస్తామనేసి ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు. పాకిస్తాన్ని కాళ్ళబేరానికి రావడంతోనే చర్చలకు మేము కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నాము, చర్చల ద్వారానే పరిష్కరించుకుందామని పాకిస్తాన్ డీజీఎంఓ స్థాయి హాట్ లైన్ ద్వారా కాళ్ళబేరానికి వచ్చినట్టు ఇదివరకే భారత ఆర్మీ అండ్ భారత విదేశాంగ కార్యదర్శి, విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మరియు భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ పాకిస్తాన్ కుక్కమొరుగుడు మొరుగుతూ పాకిస్తాన్ యుద్ధం 1971 నాటి యుద్ధానికి ప్రతీకారం తీర్చుకున్నామనేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ వస్తుంది. 3 రోజుల యుద్ధాన్ని తట్టుకోలేక పాకిస్తాన్ కకావికలమైంది. పాకిస్తాన్లోని 3 ఎయిర్ బేస్లను మూడు ఎయిర్ బేస్లను, పాకిస్తాన్ చెప్పిన నాలుగు ఫైటర్ జెట్ విమానాలను తీవ్ర నష్టం చేకూర్చాయి భారత వైమానిక దాడులతో. దీంతో పాకిస్తాన్లోని ఎయిర్వే సిస్టమ్ దాదాపు 25%, దాదాపు 25% నష్టపోయిందనేసి ప్రాథమిక అంచనా తెలుస్తుంది. అంతేకాకుండా ఉగ్రవాదులను కూడా దాదాపు 100 మంది ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ కేవలం 23 నిమిషాల్లోనే మట్టుబెట్టి క్షేమంగా భారత్కు తిరిగి వచ్చింది. దీంతో భారత ప్రధాని మన భారత సైన్యాన్ని చూస్తూ గర్వంగా ఉందని, ఇది గర్వించదగ్గ విషయం అనేసి భారత ప్రధాని ప్రజలను ఉద్దేశించి నిన్న బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తారు. ఏదేమైనా పాకిస్తాన్ కాలబేరానికి వచ్చి మాకు నీళ్లను వదలండి, మాకు నీటి ఎద్దడి ఉంది, నీటి కొరత ఉంది, నీటిని వదలండి అనేసి పదే పదే లేఖలు రాస్తుంది. కానీ భారత్ మాత్రం పాకిస్తాన్తో ఉన్న ఇదివరకు ఉన్న సమస్యలు కాకుండా పీఓకేనే పాక్ ఆక్యుపై కాశ్మీర్ను భారత్లో విలీనం చేయడం ద్వారానే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని భారత్ సహా వివిధ దేశాల్లోని రాజకీయ పార్టీలు, సారీ, వివిధ దేశాల్లోని రాజకీయ పార్టీలు, వివిధ పార్టీలు, ఆ పార్టీ యొక్క ఎంపీలు భారత్కు బహిరంగంగానే మద్దతు ప్రకటిస్తూ పాక్ ఆక్యుపై కాశ్మీర్ను భారత్లో విలీనం చేయడం ద్వారానే అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుందని బహిరంగంగానే ప్రకటన చేస్తున్నారు. మరోపక్క కరువుతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు భారత్ సింధు నది జలాలు నిలిపివేయడంతో పాటు మరోపక్క బెలూచిస్తాన్ కూడా ప్రత్యేక దేశం కావాలంటూ పాకిస్తాన్ ఆర్మీపై విరుచుకుపడుతుంది. దీంతో పాకిస్తాన్ రోజుకు పదుల సంఖ్యలో సైన్యాన్ని కోల్పోతుంది. అంతేకాకుండా సైన్యం యొక్క ఆస్తులను తీవ్రంగా నష్టపోతుంది. ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు భారత్తో వైరం, బెలూచిస్తాన్తో వైరం, అటు కరువుతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక నష్టాలు, ఆర్థిక అప్పుల ఊబిలో కూరుకుపోయింది. దానిలో భాగంగానే బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద ఐఎంఎఫ్ నుంచి $1 బిలియన్ ప్యాకేజ్ని తెచ్చుకుంది. కాకపోతే దీనిపైన కూడా ఐఎంఎఫ్ దాదాపు 12 షరతులను విధించినట్టు తెలుస్తుంది. ఆ షరతులకు అంగీకరిస్తేనే మేము ఐఎంఎఫ్ లోన్ శాంక్షన్ చేస్తామన్నట్టుగా ఇటీవల వార్తలు వచ్చాయి. దీంతో పాకిస్తాన్లోని పరిస్థితి అల్లకల్లోలంగా తయారైంది. ఇప్పుడు కాలబేరానికి వచ్చి పాకిస్తాన్ సింధు నది జలాల నీటిని విడుదల చేయాలని భారత్ కాలబేరానికి వచ్చింది. ఇంత దిగజారినా కూడా పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ యుద్ధంలో మేమే గెలిచాం, 1971 నాటి యుద్ధ పరిస్థితి, 1971 నాటి ఓటమిని మేము ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నామని ప్రగల్భాలు పలుకుతూ పాకిస్తాన్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. ఏదేమైనా భారత్ దెబ్బకు పాకిస్తాన్ కకావికలమవుతూనే తీవ్రమైన నష్టాన్ని చవిచూసింది. Thank you.